హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు నేను బీరకాయ, టమాటా ఇంకా పెసరపప్పు వేసి కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది నిజంగానే. ముందుగా మనం పెసరపప్పును మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలండి. ఇంకా బీరకాయలు అయితే చాలా మంచిగా లేతగా ఉన్నాయండి, అందుకే ఎక్కువగా మొత్తం పొట్టు తీయలేదు, నేను మామూలుగా తీసేసాను. చెప్పాను కదా పెసరపప్పు నానబెట్టేసి పెట్టుకున్నానని. ఇంకా అవి కట్ చేయకముందుకే నేను ఇక్కడ పోపు పెట్టేస్తున్నానండి. ఇప్పుడు పిల్లలకి బాక్స్ పెట్టాలి, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ కడాయిలు పెట్టి కడాయిలో ఆయిల్ వేసేసి కొంచెం ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కలిపానండి. బీరకాయలని ఇంకా మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసేసి ఇంకా పోపులో ఇవన్నీ వేసేసాను. తర్వాత కొంచెం ఉప్పు కారం కూడా వేసేసానండి. కొంచెం మంచిగా మగ్గిన తర్వాత మంచిగా ఇలాగ రెండు మూడు సార్లు కలుపుకోవాలండి. అప్పుడే పెసరపప్పు వేయొద్దు, ఆల్రెడీ నానింది కాబట్టి పెసరపప్పు చాలా తొందరగా ఉడుకుతుంది. తర్వాత కొంచెం టమాటా కట్ చేసి పెట్టేసుకున్నాను ఒక టూ త్రీ. ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ ఇప్పుడు వేసేస్తాను ఒకేసారి. వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టుకుందాము. చాలా దగ్గరికి మంచిగా ఇలాగ అయిన తర్వాత అప్పుడు పెసరపప్పు యాడ్ చేయాలన్నమాట. పెసరపప్పును నానబెట్టుకున్నాను కదండి, వాటర్తో సహా ఈ పెసరపప్పును ఈ బీరకాయ కర్రీలో వేసేయాలండి. ఇలా వాటర్ అవుతుంది, ఏం కాదు, మంచిగా దగ్గరికి అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ త్రీ టైమ్స్ ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. వాటర్ ఉంటాయి అయినా కానీ కింద అడుగంటకుండా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. తర్వాత రెడీ అయిపోయిందండి కర్రీ, చాలా టేస్టీగా ఉంది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.